మాసంలో దీపాలు వెలిగించి వాటిని ధ్వజస్తంభాలపైకి పంపిస్తూ ఉంటారు కదా ఆలయాల్లో చూస్తే, వాటిని ఆకాశ దీపాలు అంటారు. ఎందుకండి? అలాగే నీటిలోనూ దీపాలు వదులుతూ ఉంటారు కార్తీక మాసంలో. ఎందుకు అంటే శాస్త్రంలో ఒక శ్లోకం ఉంది. కీటాః పతంగాః మశకాశ్చ వృక్షాః జలే స్థలే యే నివసంతి జీవాః దృష్ట్వా ప్రదీపం నచ జన్మ భాగినః భవంతి త్వం శ్వపచాహి విప్రాహ అని. అంటే కీటకాలు, పక్షులు, దోమలు, చెట్లు ఇవన్నీ నీటిలోనూ భూమిపైన నివసించే ప్రతి జీవి కూడా ఈ దీపపు కాంతిని చూసి దర్శిస్తే ఉత్తమ గతుల్ని పొందుతాయి అని శాస్త్రంలో చెప్పారు. చూడండి ఎంత రమ్యమైన ఆలోచన. మనమే కాదు, మన చుట్టుపక్కల ఉన్న అన్ని జీవులు తరించాలి అనే నిజమైన తపనే ఆధ్యాత్మికత అంటే. లోకా సమస్త సుఖినో భవంతు అనే సంకల్పమే నిజమైన పూజ. దాన్నే ఈ కథ చాలా అందంగా చెప్తుంది. ఇలాంటి కథలు వినగానే కొంతమందికి విపరీత